క్రీస్తునాథుని యందు ప్రియమైన సహోదరి సహోదరులారా, గత 3 వారాలుగా మనం ఆగమన కాలంలో ఉన్నాం. క్రీస్తు జయంతితోటి క్రిస్మస్ రోజుతోటి అది పూర్తవుతుంది. అది మనందరికీ తెలిసింది. ఈ ఆగమన కాలంలో క్రీస్తు పుట్టుక జరిగే ముందు సంభవించిన కొన్ని అంశాలను గురించి మనం సువార్తల్లో చదువుకుంటాం. ముఖ్యంగా మత్తయి సువార్త, లూకాసు గారు రాసిన క్రీస్తు సువార్త, వీటిల్లోనే మనం ఎక్కువ, ఈ రెండిట్లోనే ఎక్కువ చదువుతూ ఉంటాం. వీటికి కొంత మద్దతు అన్నట్టుగా పూర్వ నిబంధనలో ముఖ్యంగా యెషయా గ్రంథం, దానియేలు, మీకా ఇలాంటి ప్రవక్తల గ్రంథాల్లో క్రీస్తు ప్రభువు రాకడ గురించి కొన్ని ప్రస్తావనలు ఉన్నాయి. వాటిని కూడా మనం మొదటి పట్టణంలో చదువుతాం. అయితే మనకున్న సమయ లోపం వలన 5 లేదా 7-8 నిమిషాల్లోనే మనం అది పూర్తి చేయాలి కాబట్టి వాటన్నిటి మనం చదవట్లేదు. కానీ ఏ దైవార్చన క్యాలెండర్ తీసుకున్నా వాటిలో ఈ పఠనాలు ఉంటాయి. వాటితోటి పాటు ఆదివారం నాడు పండగ రోజు అయితే రెండవ పఠనం కూడా ఉంటుంది. పౌలు గారి లేఖల నుంచి ఎక్కువగా తీసుకుంటూ ఉంటాం. ఇది మనందరికీ తెలిసిన విషయం. ఇప్పుడు ఎందుకు చెప్తున్నారంటే ప్రియమైన సహోదరి సహోదరులారా, ముఖ్యంగా సువార్త పఠనాలు అనేవి క్రీస్తు ప్రభువు పుట్టక ముందు దేవుని ప్రణాళికను సిద్ధం చేయడానికి ఆ దేవాతి దేవుడు ఎటువంటి చొరవను తీసుకొని ఎవరెవరి ద్వారా ఈ కార్యం నెరవేర్చాలి అని, ఈ ప్రణాళిక ఒక కార్యరూపం దాల్చాలి అనేది ఆ దేవాతి దేవుడే నిర్ణయించారు. కాబట్టి ప్రేమ సోదరులారా, వాటిని కూడా మనం మనసులో పెట్టుకోవాలి ఈ పఠనాల గురించి ధ్యానించుకునేటప్పుడు. ఇక క్రీస్తు ప్రభు జననానికి ముందు దేవుని దూత మరియమ్మకు వర్తమానం అందించటం, ఇబ్బంది అయినా కానీ మరియమ్మ ఆ వర్తమానాన్ని అంగీకరించటం, ధన్యురాలు, దీనురాలు, దైవత్వంలో పాలు పంచుకోవడానికి ఎంచుకోబడిన మరియమాత ఆమె ఒప్పుకోవడం వలన దేవుని ప్రణాళిక ఒక వాస్తవికమైన కార్యరూపణ దాల్చింది. మరి యేసు ప్రభు పుట్టక ముందు యేసు ప్రభు పుట్టబోతున్నాడు, ఆయన తన ప్రేషిత కార్యాన్ని నెరవేర్చడానికి సంసిద్ధుడవుతున్నాడు అని దానికి ముందు బప్తిస్త యోహాను గురించి, ఆయన పుట్టుకను గురించి కూడా మనం తెలుసుకున్నాం. అయితే ఈరోజు పట్టణంలో ముఖ్యంగా లూకాసు గారు రాసిన క్రీస్తు శుభవార్తలోని భాగం 1వ అధ్యాయం 39వ వచనం నుంచి 45వ వచనం వరకు. ఇది లూకాసు వార్త ఇక్కడ ఒక్కడే రాస్తారండి దీన్ని. సరే, బైబిల్ పరంగా మనకు ఆ విషయాలని అటు పక్కన పెడదాం. ఇద్దరు పుణ్యమూర్తులు, దేవుని ఆశీర్వాదాలు పొందిన ఇద్దరు ఆ స్త్రీమూర్తులు, దేవుని చిత్తాన్ని నెరవేర్చడానికి ఎంచుకోబడిన వాళ్ళు. వీళ్ళంతటా వీళ్ళు ఎంచుకోలేదు, లేదా మేము వస్తాం ఇదిగో అని వాళ్ళు ముందు అడుగు వేయలేదు. ఇద్దరి విషయంలో కూడాను దేవుడు స్వయంగా తన దూతను పంపించాడు. ఇది ఒక విషయం మనం తెలుసుకోవాలి ప్రియమైన సోదరులారా. దేవుడు తన రక్షణ ప్రణాళికను మనకు తెలియజేయడానికి తన దూతను పంపించారు. మరి ఎలిజబెతమ్మ ఏ పరిస్థితిలో గర్భం దాల్చింది అనేది, మరియ తల్లి ఏ పరిస్థితిలో గర్భం దాల్చింది అనేది మనకు తెలిసిన విషయమే. ఇద్దరు కూడాను గర్భవతులు అయ్యారు. అయితే వారి వయస్సులో ఉన్న తేడా మాత్రం ఏమాత్రం పోలిక లేదు. ఎలిజబెత్ ఏమో పండు ముదుసలి అని, కన్యమరి ఏమో ఒక కన్యక, చక్కటి ప్రాయంలో ఉన్న ఒక ఆ స్త్రీ. వీళ్ళిద్దరికీ అసాధ్యమైన వాటిని ఆ దేవుడు సుసాధ్యం చేశారు వారి గర్భఫలాల ద్వారా. ఇది మనకు ఒక విధంగా నేపథ్యంగా ఉంటుంది ఈరోజు మనం చూడబోయే ఈ పట్టణంలో. తన సంతోషాన్ని తనకే పరిమితం చేసుకోలేకపోయింది మరియమ్మ. అదో ఇది నాకెలా సాధ్యమవుద్ది అని అన్న ఆ మరియ తల్లి ఒక్కసారి నేను దేవునికి అవును అని చెప్పాను అంటే ఇక వెనుతిరిగి నేను చూడను, ముందుకే వెళ్ళిపోతాను. నలుగురు ఏమంటారు, నలుగురు నవ్విపోతుండొచ్చు, నవ్వుకొని అది వాళ్ళ ప్రాబ్లం అని ముందుకెళ్ళింది. తన సంతోషాన్ని ఆమె వరకే పరిమితం చేసుకోకుండా తన సంతోషాన్ని తన దగ్గర బంధువైన ఎలిజబెతమ్మకు చేర్చాలి ఈ విషయాన్ని పరిగెత్తుకొని వెళ్ళింది. లూకా సువార్తికుడు అంటాడు, ఆమె వెళ్ళిన మార్గం అంత సులువైన మార్గం కాదు. ఒక రోడ్డు సరిగా లేదు, ఎత్తు పల్లాలు, పర్వతాల మధ్యలో నుంచి పోవాలి, ఆ గుట్టల మధ్యలో నుంచి పోవాలి. అయినా కానీ ఆ మరియ తల్లి పోవడానికే నిర్ణయించుకుంది. ఇక ఎలిజబెతమ్మ ఈ మరియ తల్లి కన్నా కాస్త 2-3 నెలలు ముందే గర్భం దాల్చింది. కాబట్టి అప్పుడే మరి ఎలిజబెతమ్మ గర్భంలో ఆ బప్తిస్త యోహాను ఎదుగుతున్నాడు. ఆ పిండం ఒక మానవ రూపాన్ని చెందబోతూ ఉంది. అట్టి ఆ స్త్రీని ఈ మరియమ్మ వెళ్ళి దర్శించుకోవడానికి పోయింది. మరియమ్మను చూడగానే మరియమ్మము తన గర్భంలో పవిత్రాత్మ ప్రభావం వలన శిష్యు పుట్టబోతున్నాడని తెలుసుకున్న ఆ తల్లి, అరే ఈ ప్రపంచంలో ఉన్న స్త్రీలందరిలో ఈ అదృష్టం నా ఒక్కదానికే దొరికింది కదా అని ఆ తల్లి దేవుని స్తుతిస్తూ ఉంటే, అందుకనే మరియమ్మ పాడిన మహిమ గీతంలో మనం చూస్తాం, నా ఆత్మ ప్రభువుని ఘనపరుస్తుంది అనుకుంటుంది అని చెప్పింది. అనుకోవడమే కాదు, మనకు ప్రకటించింది. అటువంటి తల్లి ఎలిజబెత్ అమ్మ దగ్గరికి వెళ్ళింది. బహుశా ఎలిజబెత్ వినుంటది మరియమ్మ గురించి, ఈమె కూడా గర్భమైంది, అది మానవుని వలన కాదు, ఆ దేవాతి దేవుడు పంపబడిన పవిత్రాత్మ ద్వారా అని తెలుసుకొని ఉంటుందేమో బహుశా. మరి ఎంతవరకు నమ్మిందో మనకు తెలియదు. ఇప్పుడు అది దాని గురించి మాట్లాడటం అప్రస్తుతం. చూడగానే, నువ్వేంటి నా ఇంటికి రావడం? ఆనాడు యేసు ప్రభు బప్తిస్త యోహాను దగ్గరికి వెళ్ళి నేను జ్ఞానస్నానం పుచ్చుకోవాలనుకుంటున్నాను అంటే నువ్వేంటి నా దగ్గరికి రావడం అన్నట్టుగానే, ఎందుకు? నువ్వు దేవుని కుమారుడివి, నువ్వు పవిత్రాత్మ ద్వారా జ్ఞానస్నానం ఇస్తావని మాకందరం తెలుసు, నువ్వు నా దగ్గర రావడమే అన్నట్టుగానే ఆయన తల్లి ఈయన తల్లితోటి నువ్వు నా ఇంటికి రావడం ఏమిటి అన్నట్టుగా ఆమె స్పందించింది. ఇది ప్రశ్న కాదు, ఆశ్చర్యం, అనుభూతి, ఆనందం. ఆ అనుబంధం అనేది ఇక్కడ తెలుస్తూ ఉంది.
మనకు సువార్థికుడు కొన్ని విషయాలు చెప్తాడు. ఈ మరియమ్మ తన యొక్క అభినందనను ఎలిజబెతుకు తెలియజేసేటప్పుడు అది విన్న ఆ కడుపులో ఉన్న బిడ్డ గంతేసిందంట. ఇది చూడండి, ఇక్కడ మనకు జరుగుతున్న ఈ పరిణామాలు ఉన్నాయి చూడండి. ఇద్దరు పుణ్యమూర్తులు, ఇద్దరు దేవుడంటే భయపడేవాళ్ళు, దేవునికే సర్వస్వాన్ని అర్పించుకున్న వాళ్ళు. కాబట్టి వాళ్ళ ద్వారా కలిగే ఆ చిన్నారులు లేదా ఆ బిడ్డలు కూడా అదే ఆనందంలో, అంతే ఆనందంలో వాళ్ళు దేవుని స్తుతించినట్టుగా మనం కనపడుతుంది. బయటికి ప్రత్యక్షంగా మనం కనపడకపోవచ్చు. ఇక అప్పుడు ఎలిజబెత్ అమ్మ మరియ తల్లిని ఉద్దేశించి అన్న మాటలు ఉన్నాయి చూడండి, చాలా గొప్ప మాటలు. స్త్రీలందరిలో ధన్యురాలవు నువ్వు, నాకు బిడ్డ పుట్టబోతున్నాడు అంటే సరే ఆ దేవుని చిత్తం అనుకుందాం, కానీ నీకు పుట్టబోయే ఆ బిడ్డ మామూలు బిడ్డ కాదు. నా బిడ్డ ఒక ప్రవక్తగా ఉంటాడు, ప్రచారాన్ని చేసేవాడు, దేవుని యొక్క వార్తను అందించేవాడు, ప్రజలను పశ్చాత్తాపం కొరకు ఆహ్వానించేవాడు అనేది నా బిడ్డ అయితే వాటన్నిటికి మూలం నీ బిడ్డ అని ఒకరినొకరు వాళ్ళు అభినందించుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఇక్కడ చివరిగా మనం ఒక మాట మాట్లాడుకోవాలి. నీకు ఆనందం ఉన్నప్పుడు ఆ ఆనందాన్ని ఎవరితోటో ఒకరితోటి నువ్వు పంచుకోవాలి. ఎందుకంటే నీ ఆనందం అనేది నీ వరకే పరిమితం కాకూడదు. అయితే గొప్పలు చెప్పుకోవడం కాదు, డాంబికంగా ప్రవర్తించడం లేదా ఏదో ప్రచారం చేసుకోవడం కాదు. అలా చేస్తే ప్రజలకి ఎలాగనే తెలిసిపోద్ది, ఇది పసలేని ప్రచారం రా అని. కానీ ఇక్కడ మాత్రం ఒక దైవ నిర్ణయాన్ని ఇద్దరు స్త్రీలు అంగీకరించి దానికి వాళ్ళ సమ్మతిని తెలియపరిచి ఆ కర్తవ్యంలో భాగస్థురాండ్రయ్యారు. అది గొప్పతనం. కాబట్టి ప్రియమైన సోదరులారా, దేవుడు మనకు ఎన్నో వరాలు ఇస్తుంటారు, మన ద్వారా ఎన్నో పనులను చేస్తూ ఉంటారు. వాటికి దేవునికి వందనాలు తెలుపుకోవాలి, నిజమే. కానీ వాటితో పాటు మన ఈ ఆనందాన్ని, ఈ వరాన్ని మనకే పరిమితం చేసుకోకుండా ఇతరులతో పంచుకొని వాళ్ళను కూడా దేవుని ఎడల తన్వయత్తులుగా మనం తయారు చేస్తే అంతకు మించిన గొప్పతనం ఉండదు. కాబట్టి ప్రియమైన సోదరులారా, అటువంటి వరం మనకివ్వమని, మనలో ఉన్న ఆ గొప్పతనాన్ని లేదా నైపుణ్యాన్ని ఇతరులతో పంచుకొని వాళ్ళను కూడా దేవుని దగ్గరకు తీసుకొని రావడం, దేవునితో ఏకం చేయటం అనేది ఒక కార్యాన్ని మనం ప్రారంభించుకుంటే అంతకు మించిన అదృష్టం లేదా దైవ కృప మనకు దొరకకపోదు అని మాత్రం మనం తెలుసుకుందాం. అటువంటి వరం ఏమని ప్రార్థించుకుందాం. ఆమేన్.